తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డిపై కఠిన హెచ్చరికలు జారీ చేశారు. తిరుపతిలో నిన్న జరిగిన ఓ సమావేశంలో ఆయన నోరు పారేసుకొని ఇష్టానుసారం వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తప్పవు అని స్పష్టంగా చెప్పారు. రౌడీయిజం చేస్తే పెద్ద నాయకులు అయిపోరని ఆయన హెచ్చరించారు. తాను తిరుపతిలో పుట్టి పెరిగిన వాడినని, ప్రతి వీధి, ప్రతి ప్రాంతం, ప్రజల మనోభావాలు తనకు తెలుసు అని చంద్రబాబు అన్నారు. చివరిగా తిరుపతిని నేరరహిత నగరంగా మార్చాలని నిర్ణయించుకున్నాం అని ఆయన ప్రకటించారు.
గట్టిగానే ఉంటా, చట్టపరంగా గట్టిగా ఉంటాం. వాళ్ళ పని వాళ్ళు చేయమనండి, మనకేం అబ్జెక్షన్ లేదు. కానీ గట్టిగా రౌడీజం చేస్తే పెద్ద నాయకులు అయిపోతారంటే కరెక్ట్ కాదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన కోరుతూ, నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా. నాకు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క వీధి తెలుసు, ప్రతి ఒక్క సందు తెలుసు, ప్రతి ఒక్క ప్రాంతం తెలుసు, ప్రజల మనోభావాలు తెలుసు. కాబట్టి ఎలాంటి జరగకుండా చూసే బాధ్యత మీదని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు చేసే ప్రతి ఒక్క పనికి, మంచి పనికి ప్రభుత్వం తరఫున పూర్తిగా సహకారం ఉంటుంది.